అందరికీ నమస్కారం. మా పాతపట్నం మండలంలో లేదంటే మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఎక్కడ లేని విధంగా ఇక్కడ జరుగుతుంది. ఏంటంటే అది ప్రతి వాళ్ళు వస్తువులు కొంటారు. సపోజ్ ఆటోలు కొనుక్కుంటున్నారు, ఇంకేవో మిషన్లు కొనుక్కుంటున్నారు, ఇంకేవో కొనుక్కున్న వాళ్ళు అందరూ వ్యాన్లు కొనుక్కుంటున్నారు. కొనుక్కొని వ్యాపారం చేసుకొని బాగానే ఉంది. కాకపోతే రేట్లు వాళ్ళ మట్టుకు వాళ్ళే నిర్ణయించుకుంటారు. ఇక్కడికి ఎంత అయితే సరిపోతుంది, అక్కడికి అంత అయితే సరిపోతుంది, కిలోమీటర్ లెక్క అవేం లేవు. మరి ఈ రకంగా ఎవరి మట్టుకు వాళ్ళే ఆటోకి ఎంత అంటే ఈ కొరసవాడ వెళ్తే 300, పర్లకిండి వెళ్తే మనిషికి 20 రూపాయలు, ఇల్లు వ్యాన్ వాడేమో అక్కడికి వెళ్తే 2000, అక్కడికి 3000, కారు వాడేమో శ్రీకాకుళం వెళ్తే 5000, ఇలాగా నిర్ణయించుకుంటుంటే మరి ఈ ఎలాగండి ఇది? మరి అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులు అలాంటప్పుడు ఎందుకు వాళ్ళకి జీతాలు ఎందుకు? ఈ గవర్నమెంట్ వాళ్ళకి అపాయింట్ చేయడం ఎందుకు? వాళ్ళని కంట్రోల్ చేయడానికి, చెక్ చేయడానికి ఈ ఆఫీసర్లకి నియమిస్తారు. ఈ ఆఫీసర్లు వీళ్ళకి ఎక్కడ లేని లంచాలు సరిపోవు, ఎక్కడ లేని జీతాలు సరిపోవు, సెలవులు కావాలి, ఆదివారం సెలవు, శనివారం సెలవు, చెక్కింగ్ చేయరు, రైడింగ్ చేయరు. వీళ్ళు ఇలాగా ఎవరు ఎంత దోసుకుంటే దోసుకోవడమే. ఈ రకంగా మన వ్యవస్థ అయిపోయింది. గవర్నమెంట్లు ఏం పట్టించుకోరు. అంటే అధికారులకి నియమించడమే తప్ప గవర్నమెంట్ వాళ్ళు పనిచేస్తున్నారా చేయరా ఏమి అంటే జీతాలు ఇచ్చేయడమే అంతే. మరి ఏమంటే మళ్ళీ ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చేస్తున్నారు జీతాలు? వీళ్ళకి ఏమి గవర్నమెంట్ దగ్గర ఏమి ప్రింటింగ్ మిషన్ ఉందా? ఇదే మళ్ళీ జనాల దగ్గర పెంచేయడము రేట్లు, అప్పులు తెచ్చి ఇచ్చేయడము. అధికారులు కరెక్ట్గా ఉంటే కదా అన్నీ కంట్రోల్ అవుతాయి. ఏది మాత్రము సవ్యంగా జరుగుతుందండి? అలాగే వ్యవస్థ పాడైపోతుంది కానీ ఎవరైనా పట్టించుకుంటున్నారా? ధాన్యం కటింగ్ మిషన్కి గంటకి 3500 అంట, 3000 అంట. ట్రాక్టర్కి 10 మీటర్లు దూరమైన 600 700 అంట, కిలోమీటర్ అయినా 600 700 అంట. మరి ఇలాగా వీళ్ళు మట్టుకు వీళ్ళే నిర్ణయించుకుంటున్నారు రేట్లు. మరి ఇంకా ఎందుకండి ఎవరి మట్టుకు వాళ్ళు నిర్ణయించుకుంటే ఈ గవర్నమెంట్లు ఎందుకు, ఈ అధికారులు ఎందుకు, ఎవరు ఎందుకు? స్టార్టింగ్లో 500 1000 రూపాయలకైనా కిడుతుంది గంటకి. కొద్దిగా డిమాండ్ అవగానే 3500. అప్పుడు అదే డీజిల్, అదే పెట్రోలు, అదే డ్రైవరు, అదే మిషన్. అది అంటే మిషన్ కొన్ని వాల్యూ ఒక నెలలో 2 నెలల్లో సంపాదించారు. ఒక ఆటో కొన్నారు, ఆ డబ్బులు వచ్చేయాలి. సెకండ్ హ్యాండ్ ఆటో తక్కువ కొన్నే అదే రేట్లు, మిషన్లు కటింగ్ మిషన్లు తక్కువ కొన్నే అదే రేట్లు. ఈ రకంగా దోషించుకుంటే అధికారులు నిద్రపోతున్నారు. వీళ్ళకి చెప్పాను కదా, ఏది సరిపోవు, అన్నీ డబుల్ డబుల్ ఉండాలి వీళ్ళకి అధికారులు. రైతులు పండించే వస్తువులు అయితేనేమి, కూరగాయలు అయితేనేమి, పప్పు దినుసులు అయితేనేమి, ఇవి మాత్రము రైతులు పండిస్తారు అంత కష్టపడి, ధర నిర్ణయిస్తారు వేరే వాళ్ళు. దీనికి మాత్రం ఎవరు గిట్టుబాటు ధర ఎవరు ఏం చేయరు. ఉన్నోళ్ళంతా మాత్రం వాళ్ళు ఎవరి రేట్లు వాళ్ళే నిర్ణయించుకుంటారు. ఇది.